ఇంద్రకీలాద్రిపై జనవరి మూడు నుంచి ఏడో తేదీ వరకు జరిగే భవానీ దీక్ష విరమణలకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. మూడు కోట్ల బడ్జెట్తో దీక్షల విరమణకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు దుర్గగుడి చైర్మన్ కర్నాటి రాంబాబు. ఈసారి ఐదు లక్షల మంది భవానీలొస్తారని అంచనా వేస్తున్నామన్నారు రాంబాబు.
భవానీ భక్తులు లాస్ట్ టైము మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల దాకా రావడం జరిగింది. ఈసారి నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఇంకా పెరిగి ఐదు లక్షలు కూడా క్రాస్ అవుద్దేమో అని చెప్పని కూడా అనుకోవడం జరుగుతుంది. మూడు ఘాట్ల దాకా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భవానీ ఘాటు, పున్నమి ఘాటు, అదేవిధంగా సీతమ్మ వారి పాదాల ఘాటు, అలాగే దోబి ఘాటు, ఇలాంటివన్నీ కూడా మేము అందుబాటులో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
భవానీ దీక్ష విరమణకొచ్చే భక్తులు తలనీలాలు సమర్పించేందుకు మూడు ఘాట్స్లో ఆరు వందల మందికి పైగా క్షురకులను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఘాట్లలో స్నానానికి ఎనిమిది వందల షవర్స్ ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. పదిహేడు లక్షల లడ్డూ ప్రసాదాలు తయారు చేస్తున్నామన్నారు. ఉచిత అన్నదానం, ప్రసాదం పంపిణీ చేస్తామన్నారు చైర్మన్ కర్నాటి రాంబాబు. దీక్ష విరమణలపై ఆలయ ఈవో కెఎస్ రామారావు అధికారులతో కలిసి సమీక్ష చేశారు. ఏర్పాట్ల కోసం మూడు కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు.